మకరంలో చంద్రుడు, కన్యలో బుధుడు ఉండి ఈ ఐదు రాశుల మధ్య 160 డిగ్రీలు కలిగి ఉన్న కోణదృష్టి ఉంటే చక్కని జ్ఞాపకశక్తి ఇస్తుంది. మనసు యొక్క జాగ్రత్త మరియు సుప్తస్థితుల మధ్య చక్కని క్రియాత్మక సహకారమును సూచిస్తుంది. వ్యక్తిగతంగా గృహ సంబంధమైన వ్యవహారములందు, ఆరోగ్య ఆహార విషయములందు నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు. వీరికి లోకజ్ఞానము, వ్యవహార దక్షత, ఇంగిత జ్ఞానం ఎక్కువ. సాధారణ వ్యవహారములందు కూడా వివేకంతో వ్యవహరిస్తారు. గృహోపకరణములు, ఆహారమును సంబంధించినటువంటి రంగాల్లో కూడా వీరు రాణిస్తుంది. వీరికి చక్కని వాక్తటి ఉంటుంది. తాము చెప్పదలుచుకున్నది స్పష్టంగా, వివరంగా ఇతరుల అవగాహన చేసుకునేటకు వీలుగా చెప్పగలరు. మంచి వక్తలవుతారు. బాగా చక్కగా మాట్లాడగల శక్తి ఉంటుంది. రచయితలుగా కూడా ఉంటారు. అనువాదాన్ని ఒక వేరే భాషలో ఉన్నదాన్ని దానికి ట్రాన్స్లేషన్ చేయగల అభిరుచి ఉంటుంది. భావములను వర్ణనల ద్వారా, ఉపమానముల ద్వారా పాఠకులు రంజింప చేయగల విధంగా వీరు వ్యవహరిస్తారు. కమ్యూనికేషన్ సంబంధించిన వృత్తులు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అట్టి వ్యాపారం కూడా వీరికి కలిసి వస్తాయి. ప్రచురణ సంస్థ అధినేతలకు కూడా వీరు రాణిస్తారన్నమాట. అలాగే చంద్రశుక్రులు ఇక్కడ చంద్రుడు ఉండి ఇలాగా ఐదు రాశుల మధ్యకు ఉంటే గనక సామరస్యపూరితమగు సంతోషకరమైన వాతావరణము ఉంటుంది. అట్టి మానసిక పరిస్థితి కూడా వీళ్ళకి ఉంటుంది. స్త్రీ సహజమగు సౌందర్యము, సౌమ్యమగు భావస్పందనలు, వ్యక్తీకరణ వాత్సల్యము ఈ కోణ దృష్టి కలిగి ఉంటారు. ఇది స్త్రీల విషయమున ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. వీరు ఇతరుల బాధలు తమ బాధలుగా భావిస్తారు. బాధలతో ఉన్న వారికి ఉపశమనం కలిగించుట ప్రయత్నిస్తారు. వీరికి దీనుల ఎడల ప్రగాఢమైనటువంటి సానుభూతి కూడా ఎక్కువగా ఉంటుంది. బుధ శుభదృష్టి నసు ఈ రంగమునందు విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్ట ఆర్జిస్తారు. శుక్రుడు వృషభ రాశికి స్వక్షేత్రం కాగా జాతకునికి వృషభ రాశి లక్షణాలు బాగా పనిచేయను. మధురమైన కంఠధ్వని ఉంటుంది. గాయకులుగా, నటులుగా, ప్రదర్శకులుగా బాగా రాణిస్తారు.
స్త్రీ అలంకరణ కేంద్రములు, గృహోపకరణములు, సంగీత వాయిద్యములకు సంబంధించిన రంగాల్లో కూడా వీరు వ్యాపారం రాణిస్తారు. విలాసవంతమైన హోటల్స్ వ్యాపారం నందు కూడా వీరు రాణిస్తారు. అదేవిధంగా చంద్రకుజులు, కుజుడు కనుక ఇక్కడ ఉండి చంద్రుడు ఎక్కడుంటే వీటి మధ్య 5 రాసుల దూరం ఉండి 160 డిగ్రీలు కలిగి ఉంటే కనుక ఎప్పుడూ కొత్త కొత్త విషయాలందు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పుష్కలమైన మానసిక శక్తి కలిగి ఉంటుంది. ఇంటిని తీర్చిదిద్దుటలో కొత్త కొత్త పద్ధతులు అవలంబిస్తారు. తీవ్ర ధోరణి ఉంటుంది. ఈ ధోరణి నియంత్రించి నిర్మాణాత్మకంగా మలచినచో వీరు చక్కని ప్రణాళికలు చేపడతారు. తమ ఆలోచనలను ఇచ్ఛాశక్తితో ఆచరణలోకి మలచగలరు. వీరికి చక్కని ఆరోగ్యం ఉంటుంది. వీరి మనస్సు చురుకుగా ఆరోగ్యంగా పనిచేస్తుంది. అలాగే చంద్రగురులు కనుక చంద్రుడు ఎక్కడ ఉండి, ఉదాహరణగా మీకు గురుడు ఎక్కడుంటే ప్లస్ చంద్రగురులు ఏర్పడి ఉంటే కనుక వీరి నడవడిగా మంచి నడవడిక కలిగి ఉంటారు. విశాల దృక్పథము, మంచి శీలం కలిగి ఉంటారు. గృహమందు చక్కని వాతావరణము సృష్టించుకుంటారు. తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను ఆత్మాభిమానంతో ఉంటారు. ఇంటికి అంకితమైపోతారు. దీనికి కారణం చంద్రగురులకు కర్కాటక రాశితో ఉన్న సంబంధం చక్కని జ్ఞాపశక్తి, ధారణ, ఊహాశక్తి ఉండును. వీరికి వారసత్వం వలన కానీ లేక తమ తెలివితేటల వలన కానీ సంపదలు వస్తాయి. వ్యాపారంలో రాణిస్తారు. మంచి స్నేహితులు, అనుకూలమైన గృహ వాతావరణము, చక్కని దాంపత్యం, విశాల దృక్పథము, అవకాశం కలిసి వచ్చుట. అలాగే చంద్రశనుడు, ఈ జాతకంలో శనేశ్వరుడు ఎక్కడ ఉండి చంద్రుడు గనక ఇలా 5 రాశుల మధ్య 120 డిగ్రీలు కలిగి ఉన్న కోణ దృష్టి ఉంటే చిన్న విషయం అందైనా అతి జాగ్రత్త వ్యవహరిస్తారు. ఎట్టి మార్పునకు ఇష్టపడరు. సాంప్రదాయవాదులై ఉంటారు. విచక్షణా జ్ఞానం ఎక్కువ. సంస్థలను నిర్వహించగల సామర్థ్యం, దీర్ఘకాలం శ్రమించి సాధించదలుచుకున్న లక్షణాలను సాధించుట, దాని కొరకే ఎట్టి కష్టములైనను భరించి సహనంతో ఉంటారు. ఎట్టి సందర్భంలోనూ ఆవేశానికి చోటెవరు. తొందరపడి ప్రవర్తించుట, అయోమయంగా పనులు చేయుట, ఇతరుల పొగడ్తలకు లొంగుట, క్షణికావేశంతో నిర్ణయాలు తీసుకొనుట అను లక్షణాలు వీరికి ఈ జాతకం అసలు ఉండదు. ఎట్టి కార్యమైనను బాధ్యతతో నిర్వహిస్తారు. కాలానుగుణంగా వచ్చుచున్నటువంటి ఈ యొక్క వ్యవస్థ పైననే వీరు పై అంతస్తుల నిర్మాణము చేయగలరు. వీరిది సాంప్రదాయమైన ప్రవర్తనము, నేల విడిచి సాము చేయుట, నవీనమైన ప్రతి విషయమును గొప్పదని అంగీకరించుట, అనుసరించుట ఉండదు. వీరు భూమికి, గనులకు సంబంధించిన వ్యాపారాల్లో చాలా బాగా రాణిస్తారు. ఇళ్ల స్థలములు, క్రయ విక్రయములు వీరికి బాగా కలిసొస్తాయి.
చాలా పొదుపు పాటిస్తారు. నిరాడంబరమైనటువంటి జీవనము, క్రమశిక్షణాయుతమైన జీవన శైలి ఈ జాతకునికి యొక్క లక్షణం. వీరి జీవితం సాధారణంగా భౌతిక సాంఖ్యముల పట్ల కూడా నిరాసక్తులై ఉంటుంది. వీరికి విలాసములు, ఆడంబరాలు అంటే గిట్టవు.